ప్రకృతి ప్రార్థన. కిలకిల రావాలతో ప్రభావ గీతం పాడే పక్షి జాతికి ప్రాణవాయువునిచ్చి పచ్చదనాన్ని నింపే వృక్షకోటికి వినమ్రతతో నమస్కరిస్తున్నాను.
కిలకిల రావాలతో ప్రభాత గీతం పాడే పక్షి జాతికి ప్రాణవాయువునిచ్చి పచ్చదనాన్ని నింపే వృక్షకోటికి వినమ్రతతో నమస్కరిస్తున్నాను.
చిట్టి చీమలతో శ్రమజీవన సౌందర్యాన్ని,
చిట్టి చీమలతో శ్రమజీవన సౌందర్యాన్ని, కాకుల గుంపులతో
కాకుల గుంపులతో సమైక్యత సందేశాన్ని ఉపదేశిస్తున్న ఓ ప్రకృతి మాత, నీకు పాదాభివందనం చేస్తున్నాను.
సమైక్యత సందేశాన్ని ఉపదేశిస్తున్న ఓ ప్రకృతి మాత, నీకు పాదాభివందనం చేస్తున్నాను.
నేను ప్రకృతిలో ఒక భాగం మాత్రమేనని
నేను ప్రకృతిలో ఒక భాగం మాత్రమేనని గుర్తిస్తున్నాను.
గుర్తిస్తున్నాను. నాలాగే ఉడతకైనా చిరుతకైనా జీవించే హక్కు ఉంటుంది.
అలాగే ఉడతకైనా చిరుతకైనా జీవించే హక్కు ఉంటుంది.
కాబట్టి వాటి ఆవాసాలకు ఆటంకం కలిగించనని,
కాబట్టి వాటి ఆవాసాలకు ఆటంకం కలిగించనని, ప్రకృతి వనరులను దుర్వినియోగం చేయనని, విష రసాయనాలతో, ప్లాస్టిక్ వ్యర్థాలతో కాలుష్యం కలిగించనని ప్రమాణం చేస్తున్నాను.
ప్రకృతి వనరులను దుర్వినియోగం చేయనని, విష రసాయనాలతో, ప్లాస్టిక్ వ్యర్థాలతో కాలుష్యం కలిగించనని ప్రమాణం చేస్తున్నాను. విచక్షణతో వ్యవహరిస్తూ మూఢనమ్మకాలు నిర్మూలించేందుకు
విచక్షణతో వ్యవహరిస్తూ మూఢనమ్మకాలు నిర్మూలించేందుకు కృషి చేస్తాను.
కృషి చేస్తాను. ప్రకృతిని పరిరక్షించేందుకు జీవ వైవిధ్యాన్ని కాపాడుతానని,
ప్రకృతిని పరిరక్షించేందుకు జీవ వైవిధ్యాన్ని కాపాడుతానని,
శాస్త్రీయ దృక్పథం కలిగిన
శాస్త్రీయ దృక్పథం కలిగిన
సీనియర్ సిటిజన్ గా ప్రకృతి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సీనియర్ సిటిజన్ గా ప్రకృతి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వృక్షో రక్షిత రక్షిత వృక్షో రక్షిత వృక్షో రక్షిత. చెట్లను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. చెట్లను పెంచుదాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
ప్లాస్టిక్ నిషేధిద్దాం,
పర్యావరణాన్ని కాపాడుదాం.
ప్లాస్టిక్ నిషేధిద్దాం.
పర్యావరణాన్ని.